మా ఇంట్లో సండే స్పెషల్ అండి, బిర్యానీ చేసాము. ఎలా చేస్తాము ఏమనేసి కూడా వీడియోలో ఉంది, స్కిప్ చేయకుండా చూడండి. నేచురల్గా చేస్తున్నాం అనమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా సూపర్గా ఉంది. అదిరిందండి, అదిరింది సార్ అంటారు చూడు, అలా ఉంది అనమాట. ఆహా ఓహో అన్నట్టు. చూడండి ఏమేమి తీసుకున్నామంటే చికెన్ తీసుకున్నామండి. తర్వాత వచ్చేసి టమోటాలు తీసుకున్నాము. టమోటాలు ఒక సైడ్ పెట్టుకున్నాము. ఇది చూడండి ఎర్రగడ్డలు, అల్లము, తెల్లగడ్డలు, కొత్తిమీర ఒక పక్క. ఇది చూడండి ఇలా అయితే చెక్క గసాలు, లవంగాలు ఇవన్నీ ఒక సైడ్ పెట్టుకున్నాం అనమాట. అన్నీ ఒక సైడ్ పెట్టుకునేసి అన్నీ రెడీ చేసుకున్నాము. ఆయిల్ వేసాము పాత్ర పెట్టి. మా సైడ్ అయితే పాత్రలో చేస్తామన్నమాట, కుక్కర్లో చేయమండి. మా పల్లెలో మా ఇంట్లో వచ్చేసి ఇట్లా పాత్రలో పెట్టుకుని చూడండి మిరపకాయలు, ఎండు మిరపకాయలు వేసుకున్నాము. తర్వాత వచ్చేసి ఇట్లా ఆకులు వేసి తర్వాత వచ్చేసి ఎర్రగడ్డలు కొన్ని వేస్తున్నాము. చూడండి ఎర్రగడ్డలంతా వేసి వార్చుకోవాలి. అంటే అంతా మిక్సింగ్ చేసుకోవాలి ఆయిల్లో, బాగా వార్సే వరకు ఉండాలన్నమాట. చూడండి ఇలా అయితే వారుస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసి చూడండి అల్లం అంటే అల్లం వచ్చేసి మిక్సీ పట్టించిన అల్లం వేసుకున్నాము. చూడండి మనం ఎంత వేసుకుంటాం బియ్యము అంత వాటర్ పోసుకోవాలి. ఒక గిన్నెకి రెండు గిన్నెలు వాటర్ పోసుకున్నాము. చూడండి ఒక గిన్నె కదా బియ్యము, అందుకే రెండు గిన్నెలు వాటర్ పోసుకున్నాము. సో కరెక్ట్గా సరిపోతుంది అనమాట. చూడండి ఫైనల్గా వచ్చేసి రైస్ అయితే చూడండి ఇసురు అన్ని పోసి కాగినాక ఇట్లయితే వాటర్ పోసినాక కాగినాక బాగా చలచలని కాగినాక తర్వాత చూడండి బియ్యం వేసేసాము. బియ్యము చికెన్ చూడండి ఇలా అయితే వచ్చింది. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఫైనల్గా అయితే రైస్ అయితే బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరే చెప్తారండి చాలా అంటే చాలా బాగుంది అని. ఆహా ఓహో అన్నట్టు చాలా అంటే చాలా బాగుందండి. లైక్ చేసేది మాత్రం మర్చిపోకండి, లైక్ చేయండి ఫ్రెండ్స్.